హాయ్ అండి, welcome back to my channel. నేను మీ సునీతానండి. ఈరోజు మంచి గ్రేవీ అండ్ టేస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది రైస్లోకి, చపాతీ, నాన్, పుల్కా ఎందులోకైనా సరే ఇది మంచి కాంబినేషన్ చెప్పుకోవచ్చు. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పూల్ మకానా అన్నమాట. దీంట్లో మంచి యాంటీ ఏజింగ్స్ అలాగే యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ బాగా ఉంటాయండి. ఇది హెల్త్కి చాలా మంచిది. సో దీంతో మన ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలి, దాని తయారీ విధానం ఏంటో చూసేద్దామా? వీడియోలోకి వచ్చేసేయండి. మరి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు నువ్వులు, 2 స్పూన్లు కొబ్బరికాయ ముక్కలు, ఒక 5-6 జీడిపప్పులు, ఇవన్నీ కూడా ఫైన్గా స్మూత్ పేస్ట్ వచ్చేసేలాగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని నూనె లేకుండానే డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఒక కప్పు పూల్ మఖానా వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో చేసుకుంటే అది బాగా గుల్లగా అవుతుంది. ఇదిగో ఇలా విరిపితే సౌండ్ వస్తే అది బాగా వేగిందనమాట. దీన్ని సపరేట్గా ఒక పళ్ళెంలో తీసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకుని ఫస్ట్ ఒక స్పూన్ జీలకర్ర, అలాగే మసాలా దినుసులు 3 లవంగాలు, 2 ఇలాచి, దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు. ఇది మంచి సువాసన వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటే త్వరగా ఉల్లిపాయలు వేగిపోతాయి. తర్వాత చిటికెడు పసుపు, అలాగే ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకుని పెట్టుకోండి. ఫ్రై అయిపోయిన తర్వాత 2 టమాటాలు ప్యూరీలా చేసుకొని దీన్ని కూడా ఇందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు, నూనె అంతా పైకి తేలేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత టేస్ట్కి తగ్గట్టు కారం, ఒక స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక స్పూన్ ధనియా పౌడర్, అలాగే ఒక స్పూన్ గరం మసాలా పౌడర్, తర్వాత రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకొని ఇదంతా కూడా నూనె అంతా కక్కేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోండి. అయిపోయిన తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్లు పెరుగు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా మనం చేసుకున్న పేస్ట్ ఉంది కదా, జీడిపప్పు పేస్ట్, అది కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అడుగు కట్టకుండా గరిటతో తిప్పుతూనే ఉండండి. పేస్ట్ వేసిన కొంచెం అడుగు కడుతుంది, సో కలుపుతూనే ఉండండి. ఇంక ఇదంతా వేగిపోయింది. ఇలా వేగిపోయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న పూల మకానా ఉంది కదా, అది కూడా ఇందులో వేసుకుని మసాలా అంతా దానికి పట్టేంత వరకు కూడా లో ఫ్లేమ్లోనే గరిటతో తిప్పుతూ ఉండాలన్నమాట. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, లో ఫ్లేమ్లో తిప్పుతూ ఉండండి. తర్వాత ఒక అరగంట ముందు నానబెట్టుకున్న జీడిపప్పుని ఇందులో కూడా వేసుకుని ఇది కూడా కలపండి. ఈ రెండు కూడా కలుపుతూ స్లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మునిగేంత వరకు కూడా గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న కసూరి మేతి పౌడర్ కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకుని ఒక 15 మినిట్స్ తర్వాత చూస్తే మన టేస్టీ టేస్టీగా ఉండే ఫుల్ మఖానా జీడిపప్పు కర్రీ రెడీ. దీన్ని మనం రైస్ దేనితోనే సరే సర్వ్ చేసుకోవచ్చు. ఇందులో లాస్ట్ ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో ఎంతో హెల్దీ అయినా టేస్టీ అయినా ఫూల్ మఖానా కర్రీ రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye, take care.